Medi9 homeopathy Ayurveda దశాబ్దాల అనుభవం, నిపుణత, పరిశీలన కలిగిన డాక్టర్స్ బృందం, సేవాభావం కలిగిన సహాయ సిబ్బందితో, అత్యాధునిక పరికరాలతో, ప్రాచీన వైద్య విధానాలతో వ్యాధుల నివారణకు, వ్యాధి మూలాలకు చికిత్స చేస్తూ ఆ వ్యాధి మరల తిరగబెట్టకుండా చేయగలిగిన హాస్పిటల్ Medi9 homeopathy Ayurveda. కీళ్ల నొప్పులు, diabetes, thyroid, psoriasis, sciatica, sinusitis, asthma వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స చేస్తూ సంపూర్ణ ఆరోగ్య సమాజం నిర్మించటంలో తమ వంతు సహాయం చేస్తూ ముందుకెళుతున్న హాస్పిటల్ Medi9. అంతేకాకుండా కీళ్ల నొప్పులు, diabetes, thyroid, psoriasis, sciatica, sinusitis, asthma వంటి అనేక రకాల దీర్ఘకాలిక వ్యాధులకు పంచకర్మ ద్వారా పైల్స్, ఫిషర్స్ మరియు ఫిస్టులాకు క్షారసూత్ర ద్వారా అతి తక్కువ ఖర్చుతో, 0% రిస్క్తో, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 100% ట్రాన్స్పరెన్సీతో హోలిస్టిక్ విధానంలో చికిత్స చేస్తోన్న హాస్పిటల్ Medi9 homeopathy Ayurveda. ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు చాలా చోట్ల ఫ్రీ మెడికల్ క్యాంపులను నిర్వహిస్తూ అందరికీ మన సాంప్రదాయ ప్రాచీన వైద్య విధానాలను తెలియజేస్తూ ఉచిత మందుల పంపిణీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం NTR park, Pragathi Nagar, Alwyn colony welfare association వారి సహకారంతో కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని వారికి ఉన్న అనారోగ్య సమస్యలను డాక్టర్స్ బృందానికి తెలియజేసి వ్యాధిని నయం చేయడానికి కావలసిన మందులను, తగిన సూచనలను తీసుకున్నారు. అంతేకాకుండా పేషెంట్లకు తగు విధంగా ఫ్రీ కౌన్సిలింగ్ ఇస్తూ డైట్, ఎక్సర్సైజ్ చార్టులను కూడా అందజేశారు. ఇలా వివిధ ప్రాంతాలలో తమ ఫ్రీ క్యాంపులను నిర్వహిస్తూ అందరికీ మన ప్రాచీన వైద్య విధానాలను తెలియజేస్తూ ఉన్నారు. Medi9 homeopathy Ayurveda హాస్పిటల్లో హోమియోపతి, ayurveda మాత్రమే కాకుండా acupuncture, acupressure, naturopathy, Siddha, yoga, herbal, chiropractic వంటి శాస్త్రీయ సాంప్రదాయ వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు పంచకర్మ, క్షారసూత్ర వంటి ప్రాచీన పద్ధతులు కూడా ఉన్నాయి. Medi9 తమ శాఖలను తెలంగాణలో కూకట్పల్లి, సికింద్రాబాద్, కొత్తపేట, దిల్సుఖ్నగర్, ఖమ్మం, కరీంనగర్ మరియు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూళ్లలో విస్తరించి తమ సేవలను అందిస్తుంది. Medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం.